రేషన్ కార్డు కలిగి ఉన్న ప్రతి ఒక్కరికి ఇంటింటికి వెళ్లి ఎండియూ ఆపరేటర్లు ఉచిత బియ్యాన్ని పంపిణీ చేయాలని, లేకుంటే చర్యలు తీసుకుంటామని కాకినాడ రూరల్ తహసీల్దార్ కుమారి, లీగల్ మెట్రాలజీ ఇన్స్పెక్టర్ సరోజిని హెచ్చరించారు. ఈ సందర్భంగా కాకినాడ రూరల్ సర్పవరం గాంధీనగర్లో ఎండియూ వాహనం వద్ద ఉచిత బియ్యం పంపిణీపై స్థానికులు ఆపరేటర్ వనం మురళిని తప్పుపట్టారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిరుపేదలకు పంపిణీ చేస్తున్న ఉచిత రేషన్ బియ్యాన్ని తమకు ఇవ్వకుండా అవకతవకలకు పాల్పడుతున్నాడని ఆగ్రహం వ్యక్తం చేశారు. పోర్టబిలిటీ కార్డుదారులకు రేషన్ ఇవ్వడానికి కుదరదని చెప్పడంతో స్థానికులు ఆందోళన చేశారు. ప్రతి ఒక్కరికి ఉచిత బియ్యాన్ని పంపిణీ చేయాలన్నారు. దీనిపై సమాచారం తెలుసుకున్న స్థానిక తహసీల్దార్ కుమారి ఎంఎస్ఓ ఆర్ఐలతో కలిసి పంపిణీ అనంతరం కార్డుదారులకు రేషన్ ఇవ్వడం జరుగుతుందని ఆపరేటర్ అలా చెప్పడం సరికాదన్నారు. రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి ఇంటికి వెళ్లి ఉచిత బియ్యాన్ని పంపిణీ చేయాలని ఆదేశాలు జారీ చేసినట్లు తహసీల్దార్ వివరించారు. ఎండియూ ఆపరేటర్ ఉచిత రేషన్ బియ్యం పంపిణీ తూకంలో అవకతవకలు ఉన్నాయని కార్డుదారులు చెప్పడంతో స్వయంగా చూస్తే ఐదు కేజీల బియ్యానికి అర కేజీ తక్కువ రావడంతో ఎంఎస్ఓ ఆర్ఐల సమక్షంలో ఆపరేటర్పై కేసు నమోదు చేయడం జరిగిందని లీగల్ మెట్రాలజీ ఇన్స్పెక్టర్ సరోజిని వెల్లడించారు. తూకంలో అవకతవకలకు పాల్పడిన వారిపై చర్యలు తీసుకోవడం జరుగుతుందని ఆమె హెచ్చరించారు.
నాలుగున్నర అర కేజీ రైస్. ఇదిగో బాబా సంచి, ఇదిగో.
రాని మళ్ళీ వస్తారు కదా ఇప్పుడు, రాని చెప్తాను.
నాలుగున్నర కేజీ వస్తుందమ్మా.
మాకు ఇచ్చారండి బియ్యం. మిగతా మా మరిది గారికి అండి.
అర కేజీ తేడా వచ్చింది.
అర కేజీ తేడా వచ్చిందా? ఓకే.
అంత మోసం ఎలాగండి గురుగారు? ఇంటికి వచ్చేస్తానంటున్నారు, అంత మోసం చేస్తామా? ఇరవై కేజీల ధర ఎంత తేడా వస్తాయో చెప్పండి.
ఇరవై కేజీలు చాలా తేడా వద్ది.
అప్పుడు పద్దెనిమిది కేజీలు ఇస్తారు. ఏ బాగా ఎరుపులు కనపడుతున్నారు జనాలు అంటేనే.
వీళ్ళందరికీ కలిపి ఈ వ్యక్తి గాంధీనగర్ కాలనీలోనే ఉంటుందండి. అలాంటిది ముప్పై మంది వెనకాల నుంచి నుంచుని ముప్పై మంది వెనకాల నుంచుని లాస్ట్కి వచ్చేలోకి నీకు ఈ కార్డు ఇక్కడ లేదు, నీ బియ్యం వేరే దిక్కుని తీసుకోవాలని చెప్పి ఇక్కడ మూసేసుకుని అర్జెంటుగా వెళ్ళిపోయాడండి అతను.
నాకు సొంత ఇల్లేనండి అది. నాకు సొంత ఇల్లు ఇచ్చారండి నాకు.
మేము వెళ్ళి ఉన్న స్థానిక అధికారులకు ఫోన్ చేస్తే ఆయన ఫోన్ స్విచ్ ఆఫ్ వచ్చేయండి, వాళ్ళు వస్తారు అని చెప్పేలోకి మేము మొత్తం మూసుకుని వెళ్ళిపోయాడండి.
స్థానిక అధికారులు అంటే ఎవరు చేశారండి?
ఈ జనసేన నాయకులు మా పల్లా శ్రీరాములు గారు చేసామండి, ఆయన ఫోన్ స్విచ్ ఆఫ్ అని వచ్చిందండి. ఇలాగా.
దోసగారు చేసామండి మేము ఫోన్. దోసగారు చేసామండి. దోసగారు బియ్యమని ఫోన్ చేస్తానన్నారండి.
నాలుగు ఐదు కేజీలు అని నాలుగు కేజీలు ఇస్తున్నాడండి. అంతా వెళ్ళిపోవాలా, నేను నిలబడినా నిలబడకపోనాను. వారంట్లు తెచ్చి ఆఫీసర్ గారు అన్నారు, నువ్వు బియ్యం ఇక్కడ కాదు రావటం, అక్కడ కట్టుకెళ్ళి ఇవ్వండి ఇంటికాడ, అలాగే అన్నారండి. అని నన్ను వెళ్ళేటప్పటికి అందరికి అయిపోయాక కన్నిస్తాడండి, అలా నుంచి పడిపోవాలి.
బియ్యం.
పెద్దోళ్ళని గౌరవం కూడా ఇవ్వడండి.
పెద్దోడని గౌరవం ఉందండి.
లైన్లో నిలబడాల ఎవరు వచ్చినా సరే.
ఎవరమ్మా పేరే పేరు?
నా పేరు ఈరలక్ష్మి, వాసంశెట్టి ఈరలక్ష్మి.
ఆ డీలర్ ఎవరు? మీకు ఇచ్చి మీకు బియ్యం ఇచ్చే ఆయన ఎవరు?
మురళి అండి, మురళి మురళి అండి, ఆటో ఆయన మురళి.
మా అబ్బాయి పేరు బియ్యం అబ్బాయి మురళి అండి.
సరే.